పదవ తరగతి భౌగోళిక శాస్త్ర పాఠము వన్యజీవులు అడవులు అనేది. వన్యజీవులంటే ఏమిటి? అడవులంటే ఏమిటి? అడవులని మనం సహజ ఉద్భిజ సంపద అంటాం. అడవులు ఒక సహజ వనరులు. ఏదైనా ఒక ప్రదేశంలో ఉన్న నైసర్గిక పరిస్థితులు, అక్కడున్న శీతోష్ణ స్థితిగతులను బట్టి సహజంగా పెరిగే వృక్షజాలాన్నే మనం అడవులు అంటాం. అందుకే వాటిని సహజ ఉద్భిజ సంపద అంటారు. మొత్తం మన భూగోళాన్ని పరిశీలిస్తే భూమధ్యరేఖ ప్రాంతంలో అక్కడున్న శీతోష్ణ స్థితిగతులను బట్టి దట్టమైన అడవులు ఉంటాయి. వాటినే సతత హరితారణ్యాలు అంటాం. భారతదేశము ఋతుపవన మండలంలోనికి వస్తుంది. ఋతుపవన ప్రాంతంలో సంవత్సర కాలంలో ఋతువులు మారుతూ ఉంటాయి కాబట్టి మన దేశ మన దేశంలో మన మన దేశంలో పెరిగే అడవులను ఋతుపవన అరణ్యాలు అంటాం. ఋతువులను బట్టి వీటికి ఆకురాల్చు లక్షణం ఉంటుంది. అదేవిధంగా కొన్ని చోట్ల కురిసే వర్షము గడ్డి పెరిగేందుకు మాత్రమే సరిపోతుంది. వాటిని గడ్డి భూములు అంటాం. ఉష్ణమండలంలో ఉండే గడ్డి భూముల్ని సవన్నాలు అంటాము. అదేవిధంగా సమశీతోష్ణ మండలంలో ఉండే గడ్డి భూముల్ని స్టెప్పీలు అంటాం. పర్వత ప్రాంతాల్లో ఒక రకమైన చెట్లు పెరుగుతాయి. సమశీతోష్ణ మండలంలో మంచు కురిసే ప్రాంతాల్లో సూదుల వంటి ఆకులు కలిగిన అడవులు పెరుగుతాయి. ఇవన్నీ మనం ఇంకా అడవులలో తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో ముళ్ళ జాతి చెట్లు పెరుగుతాయి. ఆ విధంగా సహజ ఉద్భిజ సంపదని ఆ ప్రాంతంలో ఉన్న నేల తీరు, ఉష్ణోగ్రత, వర్షపాతము వంటి కారకాలు ప్రభావితం చేస్తాయి. ఇక వన్యజీవులు ఆయా ప్రాంతంలో ఉన్న సహజ ఉద్భిజ సంపదల ఆధారంగా అడవులను బట్టి, గడ్డి భూములను బట్టి కొన్ని రకాల జంతువులు అక్కడ మనుగడ సాగించగలవు. ఇవి ఉదాహరణకు గడ్డి భూముల్లో గడ్డి తినే శాకాహారులు, వాటి మీద ఆధారపడ్డ మాంసాహారులు జీవిస్తాయి. దట్టమైన అడవులు ఉన్న సతత హరితారణ్యాల్లో వృక్షోపజీవులు, చెట్లపై జీవించే పక్షులు, సరీసృపాలు ఇవన్నీ జీవిస్తాయి. ప్రదేశాల్లో ఉన్న భౌగోళిక శీతోష్ణ స్థితిగతులను బట్టి జీవులు ఆవాసం ఏర్పాటు చేసుకుంటాయి. ఇదంతా దీనంతటినీ కలిపి మనం జీవ వైవిధ్యము అంటాం. ఈ భూగ్రహము ఒక అద్భుతమైన గ్రహం. సౌర కుటుంబంలో జీవులున్న ఏకైక గ్రహము భూమి మాత్రమే. ఇప్పటి వరకు జరిగిన అంతరిక్ష పరిశోధనలు, అంతరిక్ష యాత్రలు, వాటి వల్ల లభించిన సమాచారము మనకు ఒక విషయాన్ని స్పష్టపరుస్తున్నాయి. ఈ విశ్వంలో జీవు ఈ విశ్వంలో జీవుల మనుగడకు అవకాశమున్న ఏకైక గ్రహము భూమి మాత్రమే.
కొన్ని లక్షల సంవత్సరాల కాలంలో వచ్చిన అద్భుతమైన పరిణామ ఫలితంగా విస్తృతమైన జీవ వైవిధ్యం కలిగిన జీవులకు మనుగ జీవుల మనుగడకు అనుకూలమైన పరిస్థితులు కలిగిన ఏకైక గ్రహంగా భూమి నిరూపించబడింది. ఇటీవల కాలం నాటి ఉదాహరణ మనం చెప్పుకున్నాం. మానవుడు తాను సాధించిన వైజ్ఞానిక ప్రగతి ద్వారా అంతరిక్షంలోనికి పరిశోధన కోసం వ్యోమగాములను పంపిస్తున్నారు. ఆస్ట్రోనాట్లు అంతరిక్ష కేంద్రంలో చంద్రుడి మీదకు చేరుకున్నారు. భూమి చుట్టూ తిరిగి అంతరిక్ష గ్రహ అంతరిక్ష కేంద్రాల్లో సైన్స్ ప్రయోగాలు చేస్తున్నారు. కానీ ఇలాంటివి కూడా ఎంతో సంక్లిష్టమైనవిగా మారిపోతున్నాయి. ప్రస్తుతము అంతరిక్ష పరిశోధనా కేంద్రంలో ఉన్న సునీత విలియంని తిరిగి భూమి మీదకి తీసుకురావడం ఎలా అనేది ఒక పెద్ద సమస్యగా మనం వార్తల్లో చూస్తున్నాం. ఇవన్నీ మనకు తెలియజేసే అంశాలు ఏమిటంటే, భూమి మాత్రమే జీవుల మనుగడకు అనుకూలమైనవి. సుదూర అంతరిక్షయానాలు, ఇతర గ్రహాల్లో ఉన్న పరి పరిస్థితులు ఇవన్నీ మనకు తెలియజేసేది ఏమిటంటే, జీవుల మనుగడకు అనుకూలమైన పరిస్థితులు కలిగిన ఏకైక గ్రహంగా భూమి నిరూపించబడుతున్నది అనే విషయాన్నే తెలియజేస్తున్నాయి. మనం దక్షిణ అమెరికా ఖండాన్ని పక్షి ఖండం అంటాం. దక్షిణ అమెరికా ఖండంలో ఎక్కువ భాగము అమెజాన్ పరివాహ ప్రాంతంలోని అమి అమెజాన్ పరివాహ ప్రాంతం విస్తరించి ఉన్నది. అమెజాన్ పరివాహ ప్రాంతంలో విస్తరించి భూమధ్య రేఖా ప్రాంతానికి చెందిన అమెజాన్ పరివాహక ప్రాంతము దక్షిణ అమెరికాలో ఎక్కువ భాగం విస్త విస్తరించి ఉన్నది. ఈ అమెజాన్ నదీ పరివాహ ప్రాంతంలో దట్టమైన అడవులు వ్యాపించి ఉన్నాయి. ఈ అడవుల మీద కొన్ని లక్షల రకాల పక్షులు జీవిస్తున్నాయి. అందుకే దక్షిణ అమెరికా ఖండాన్ని మనం పక్షి ఖండం అంటాం. అదేవిధంగా వివిధ ప్రదేశాలు విస్తృతమైన జీవ వైవిధ్యానికి ప్రసిద్ధి పొందాయి. సరీసృపాలు, ఏకకణ జీవులు, బహుకణ జీవులు, సకశేరుకాలు, అకశేరుకాలు, ఉభయచర జీవులు, జలచరాలు, ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే ఎంతో వైవిధ్యమైన జీవ జీవావరణ వ్యవస్థ ఈ భూమి మీద విస్తరించి ఉన్నది. జంతుజాలంలో, వృక్షజాలంలో ఎంతో వైవిధ్యం ఉన్నది. ఈ వైవిధ్యం అనేది భూమి మీద అన్ని రకాల జీవుల మనుగడకు చాలా కీలకమైనది. ఈరోజు ఈనాడు పేపర్లో ప్రపంచవ్యాప్తంగా జీవ వైవిధ్యానికి జరుగుతున్న జీవ వైవిధ్యానికి ఏర్పడుతున్న ప్రమాదం గురించి ఒక ప్రత్యేక వ్యాసం ప్రచురించబడింది. మామూలుగా సైన్స్కు సంబంధించిన విశేషాలు అందించేందుకు ప్రసిద్ధికెక్కిన పత్రిక the nature. Nature పత్రిక సుమారు వెయ్యి పరిశోధనా పత్రాలను మదించి ఒక వ్యాసాన్ని ప్రచురించింది. ఆ వ్యాసంలో ప్రధాన ఆ వ్యాసం యొక్క ప్రధాన సారాంశం ఏమిటంటే, గత ముప్పై నాలుగు సంవత్సరాల కాలంలో భూగ్రహం మీద ఇరవై శాతం జీవులు అంతరించిపోయాయి.
పంతొమ్మిది వందల తొంభై నుండి ఇప్పటి వరకు అంటే ముప్పై నాలుగు సంవత్సరాల కాలంలో కొన్ని లక్షల రకాల జీవులు భూమి మీద అంతరించిపోయాయి. అవి మనుగడలో లేవు. ప్రమాదకరమైన పరిస్థితుల కారణంగా కొన్ని రకాల జీవులు అంతరించిపోవడాన్ని విలుప్తము అంటాం. ఈ జీవుల మనుగడకు, జీవులు అంతరించిపోవడానికి, జీవ వైవిధ్యానికి తీవ్రమైన నష్టం కలగడానికి ప్రధాన కారణాలు ఏమిటి అని మనం ఆలోచిస్తే, జీవ వైవిధ్యానికి ముప్పు కలగడానికి ప్రధాన కారణాలు అడవులను నరికివేయడం, విచ్చలవిడిగా వనరుల దోపిడీ, పట్టణీకరణ, ఒకే రకమైన పంటలు పండించడం, మానవ కార్యకలాపాలు, ఒక ఆవాస ప్రాంతంలో ఒక ఆవాస ప్రాంతంలో ఉన్న జీవ వైవిధ్యానికి ముప్పు కలిగించే విధంగా ఇతర జీవజాతులు, వృక్షజాతులు, జంతు జాతులు ఆ ఆవా ఆ ఆవాస ఆ ఆవాస ప్రాంతంలోకి చొరబడడం, ఇవన్నీ వీటన్నిటి కారణంగా ఒక ప్రాంతానికి ప్రత్యేకమైన జీవ వైవిధ్యము తీవ్రమైన ముప్పునకు లోనవుతున్నది. ఇది అంతిమంగా మానవ మనుగడనే ప్రశ్నార్థకం చేస్తున్నది. జీవ వైవిధ్యం జీవ వైవిధ్యంలో జోక్యం లేని ప్రదేశాలు, మారుమూల అటవీ ప్రాంతాలు, కొండ ప్రాంతాల్లో అంటువ్యాధులు తీవ్రత తక్కువగా ఉన్నది. అదే సమయంలో జీవ వైవిధ్యం దెబ్బతిన్న ప్రాంతాల్లో సులభంగా అంటువ్యాధులు, సాంక్రమిక వ్యాధులు తీవ్రంగా వ్యాపిస్తున్నాయి. జీవ వైవిధ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరాన్ని ఇవన్నీ మనకు తెలియజేస్తాయి. నేచర్ పత్రిక ప్రచురించిన ఈ వ్యాసానికి సంబంధించిన దృష్టాంతాలను మనం జీవిస్తున్న ప్రదేశానికి సంబంధించి, మన స్థానిక ప్రాంతానికి సంబంధించి కొన్ని ప్రత్యేకమైన ఉదాహరణల ద్వారా, మనకు తెలిసిన పెద్దవారిని అడగడం ద్వారా, మన పరిచయస్తుల పరిచయస్తుల ద్వారా తెలుసుకున్న విషయాల ద్వారా, మనం సొంతంగా తెలుసుకున్న విషయాల ద్వారా మనం వీటిని ఈ విషయాన్ని నిర్ధారణ చేసుకోవచ్చు. వ్యక్తికైనా తాను జీవించే, తాను తాను నివసించే పరిసర ప్రాంతము స్థానిక ప్రాంతం అవుతుంది. ఆ స్థానిక ప్రాంతానికి సంబంధించి గత ముప్పై సంవత్సరాల కాలంలో అక్కడున్న జలచరాలు, చేపలు, చెట్లు, ఆ పరిసర ప్రాంతాల్లో పెరిగే ఆ పరిసర ప్రాంతాల్లో పెరిగే రకరకాల చెట్లను, తర్వాత జంతువులను, వీటి యొక్క ఉనికిని మళ్ళీ ఒకసారి మనం గుర్తు తెచ్చుకుంటే ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం చూసిన చాలా జంతువులు, చేపలు, రకరకాల చెట్లు ఆ ప్రాంతంలో మనకు ప్రస్తుతం కనిపించకపోవచ్చు. ఇందుకు సంబంధించి ఏ వ్యక్తికైనా అందుకు సంబంధించిన నిర్ధారణ చేసుకోవచ్చు. ఉదాహరణకు మా సొంత ప్రాంతంలో, మా మా గ్రామంలో, మా గ్రామం ఉండే ప్రాంతంలో పరిసరాల్లో ఒకప్పుడు ఊట చెరువులు, కాలువల్లో విస్తృతమైన రకరకాల చేపలు లభించేవి. వాటికి ఆ ప్రాంతానికి సంబంధించిన ప్రత్యేకమైన పేర్లు కూడా ఉండేటివి. గొరకలు, దుర్రులు, ఇంగిలాయలు, మావురాయలు ఇలాంటి పేర్లతో ఆ చేపలన్నీ అప్పుడు అప్పుడు లభ్యమయ్యేవి.
ఆ రోజుల్లో చూసిన చాలా రకాల చేప రకాలు ఇప్పుడు కనిపించడం లేదు. ఒకప్పుడు మా గ్రామంలో ఎత్తైన చెట్లపైన రకరకాల పక్షులు గూడు కట్టుకుని జీవించేవి. ఇవి కేవలం ప్రస్తుతం అవి కేవలము నేలపట్టు వంటి పక్షి సంరక్షణ కేంద్రాల్లోనే వాటి పేర్లను, వాటి యొక్క ఉనికిని చూడగలుగుతున్నాం. నారాయణ పక్షి, చింతవక్క, నీళ్ళకాకి ఇలాంటి ఇలాంటి పక్షి రకాలు ఇప్పుడు ఏవేవి అరుదుగా మాత్రమే అవి కనిపిస్తున్నాయి. కొన్ని పక్షి జాతులు అయితే పూర్తిగా అంతరించిపోయాయన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఈ విధంగా పక్షులకు సంబంధించి, అదేవిధంగా వృక్ష జాతులకు సంబంధించి ఒకప్పుడు గ్రామాల్లో చుట్టుపక్కల ఉన్న అడవి చెట్లలో బొల్జ చెట్లు, కలే చెట్లు, నేరేడు నేరేడు పిడత చెట్లు ఇవి విస్తృతంగా ఉండేవి. ఆ అడవుల ఆ సహజంగా పెరిగే ఆ చెట్లను నరికివేయడం, ఆ భూముల్ని వ్యవసాయ భూములుగా మార్చివేయడం, తర్వాత వాణిజ్య వ్యవసాయ వాణిజ్యీకరణ చెందడం, ఇటీవల అనేక చోట్ల ఆ ప్రాంతంలో సహజంగా పెరిగే చెట్లు దాదాపుగా కను కనుమరుగైపోతున్నాయి. వ్యవసాయ పంట పంటలు వేసినప్పుడు పచ్చదనం కనిపిస్తుంది, కానీ పంట దిగుబడి పూర్తయిన పంట పంట కోసిన తర్వాత మనకు విశాలమైన ప్రాంతాలు బీడు భూములుగాను ఎడారి ఎడారి ప్రాంతాలుగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఉపయోగిస్తున్న పండ్ల పండ్ల వాడకాన్ని ఒక నలభై సంవత్సరాల క్రితం, ముప్పై సంవత్సరాల క్రితం ఉపయోగిస్తున్న పండ్ల వాడకాన్ని మనం పరిశీలిస్తే ఆ రోజుల్లో అడవుల్లో సహజంగా దొరికే పండ్లనే ఎక్కువగా ఉపయోగించేవారు. నేడు పండ్లను కూడా మనం ఎక్కువగా ఒక వ్యవసాయ పద్ధతిలో పండించే పండ్లను పండ్ల రకాలను మాత్రమే ఉపయోగిస్తున్నాం. ఒకప్పుడు గ్రామాల్లో, పట్టణాల్లో విస్తృతంగా విక్రయించే అడవి పండ్ల విక్రయము దాదాపుగా ఇప్పుడు తగ్గిపోయింది. అడవి పండ్ల రకాలను కూడా సంకరజాతి విత్తనాలుగా మార్చి ఆ పండ్లను ఉపయోగిస్తున్నాం. నేచర్ ప్రచురించిన ఈ నివేదిక ప్రకారము ప్రధాన ఆవాస ప్రాంతాల్లో పంతొమ్మిది వందల తొంభై నుండి ఇప్పటి వరకు ఇరవై శాతము జీవజాతులు నశించిపోయాయి. సకశేరుకాలు అంటే వెన్నుముక కలిగిన జీవులలో ఆరు వందల ఎనభై రకాల వెన్నుముక కలిగిన జీవుల రకాలు నశించిపోయాయి. ఉభయచర జీవులు నలభై ఒక్క శాతము, పగడపు దీవులను ఏర్పరిచే జీవులు ముప్పై మూడు శాతము, పక్షి జాతులు పదమూడు శాతము ఇవన్నీ అంతరించిపోయే దశలో ఉన్నాయి. ఈ విధంగా ప్రపంచవ్యాప్తంగా జీవ వైవిధ్యానికి పెను ప్రమాదం పొంచి ఉన్నది. దీనికి ప్రధాన కారణము అభివృద్ధి పేరుతో జరుగుతున్న ఈ కార్యక్రమాలు, వాతావరణ కాలుష్యము, భూమి యొక్క వాత భూమి వేడెక్కిపోవడం, ఇవన్నీ దీనికి ప్రధాన కారణమవుతుంది. జీవ వైవిధ్యము వల్ల నశించిపోవడం అంటే మానవ మనుగడకు కూడా ముప్పు కలగడమే. ఎందుకంటే భూమి మీద ఉన్న అన్ని జీవులు పరస్పర ఆధారితాలు. ఒక జీవుల మనుగడగా ఇంకో జీవులపై ఆధారపడి ఉంటుంది. జీవ వైవిధ్యాన్ని మనం ఎలా కాపాడుకోగలం? జీవ వైవిధ్యాన్ని కాపాడుకోవాలంటే దీనికి ప్రభుత్వ పరంగా, సమాజపరంగా, వ్యక్తిగతంగా తీసుకోవాల్సిన అనేక చర్యలు ఉన్నాయి. ముఖ్య అంతరించిపోయిన జీవులను తిరిగి పొందలేం.
ఎన్నో రకాల జీవులు, అపురూపమైన జీవజాతులు విలుప్తమైపోయాయి, ఈ భూమి మీద నుంచి అంతరించిపోయాయి. ఎన్నో జీవులు, వృక్షజాతులు, జంతు జాతులు మనుగడకు ప్రమాదం పొంచి ఉన్నది. ఈ జీవ వైవిధ్యాన్ని పరిరక్షించుకోవాలంటే మనం ఏం చేయాలి? ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు జీవ వైవిధ్యాన్ని రక్షించేందుకోసం చేసుకున్న ఒప్పందాలను, ఆయా దేశాల్లో ఇందుకు సంబంధించిన చట్టాలను ఖచ్చితంగా అమలు చేయాలి. ముఖ్యంగా పర్యావరణ పరిరక్షణ కోసం, జీవ వైవిధ్య పరిరక్షణ కోసం చేసిన అటవీ చట్టాలు, తీర పరిరక్షణ చట్టాలను, పర్యావరణ పరిరక్షణ చట్టాలను ఖచ్చితంగా అమలు చేయాలి. పర్యావరణానికి, జీవ వైవిధ్యానికి భంగం కలిగించే వ్యక్తుల పట్ల, సంస్థల పట్ల, చర్యల పట్ల కఠినంగా వ్యవహరించాలి. ప్రజలు నిరాడంబరమైన జీవన విధానాన్ని అనుసరించాలి. ప్రకృతికి సమీ ప్రకృతి ప్రకృతికి అనుకూలమైన విధానాలను మనం పాటించాలి.